హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మా పని అయితే కంప్లీట్ అయింది, ఇంట్లో పని. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు. ఇంకా చిన్న బాబు అయితే పప్పు వేసుకొని అయితే అన్నం తింటుండు. మాది ఈరోజు ఆనక్కాయ పప్పు. ఇక చిన్న బాబుకి కూడా టైం అవుతుంది, అంగన్వాడీకి అయితే వెళ్తాడు. ఇక మీరు తినండి అని చూపిస్తుండు పప్పు అన్నం. ఏంటిది అది?
అన్నం.
ఏమన్నం? ఏమన్నం? ఏం కూర?
పప్పు.
పప్పా? ఫ్రెండ్స్కి పెడతావా మరి? పెట్టు, తినండి అని. అగో ఫ్రెండ్స్, మీకైతే అన్నం పెడుతుండు బాబు. అందరూ ఆ అనండి, తినండి ఫ్రెండ్స్ అన్నం అయితే. చిన్న బాబు అయితే అన్నం తినబెడుతున్నాడు మీకు. బాయ్ ఫ్రెండ్స్, మరి మా పని అయితే కంప్లీట్ అయింది. ఇంటికాడ ఈరోజు కూడా హెల్త్ ప్రాబ్లం కూడా కొంచెం జ్వరం తగ్గింది. అయినా కానీ ఒక 5 డేస్ దాకా రెస్ట్ తీసుకుందామని అయితే ఇంటి దగ్గరే ఉంటున్నా. ఇంట్లో పని కూడా ఉంది కానీ ఇంకా మొదలు పెట్టలేదు. మొదలు పెడితే వీడియోలు తీసి అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. బాబుకైతే స్కూల్ టైం అయింది, అన్నం తినగానే పోయి తోలు రావాలి అంగన్వాడిలో, పక్కనే ఉంది అంగన్వాడి. Bye friends.